నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఆందోళన ప్రదర్శన నిర్వహించిన మాల మహానాడు కార్యకర్తలు. ఈ సందర్భంగా నేడు బషీర్బాగ్లోని దేశోద్ధరక భవన్ ఎదుట జరిగిన నిరసన కార్యక్రమంలో సంస్థ జాతీయ అధ్యక్షులు డాక్టర్ విఎల్ రాజు, తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షులు జేఎన్ రావులు మాట్లాడుతూ వర్గీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న మాలల ఉద్యమంను పక్కదారి పట్టించడానికి కాంగ్రెస్ మాల ఎమ్మెల్యేల ద్వారా సీఎం రేవంత్ రెడ్డి కుట్రలు చేశారని ఆరోపణలు చేశారు. వర్గీకరణ, క్రిమిలేయర్ అమలు చేయడం ద్వారా మాలలను అణచివేయడానికి కాంగ్రెస్, బీజేపీ సర్కార్లు పూనుకున్నాయని ఆరోపణలు చేశారు. తెలంగాణలోని 22 మాల ఉపకులాలకు అన్ని రంగాల్లో విద్య, ఉపాధి, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ, జీవన, సామాజిక రంగాల్లో తీవ్రంగా అన్యాయం జరిగిందన్నారు. ఇప్పుడు వర్గీకరణతో మాలలు భవిష్యత్తును దెబ్బతీయడానికి మనువాద పాలకులు చేస్తున్న చర్యలు, కుట్రలపైన పెద్ద ఎత్తున పోరాటం చేయకపోతే మాలలకు బానిసత్వం తప్పదన్నారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు మహిళా జాతీయ అధ్యక్షురాలు సిహెచ్ రోజాలీల, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఆర్ల రమేష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా దేవేందర్రావు, మహిళా రాష్ట్ర అధ్యక్షులు ఎన్ పద్మ, గ్రేటర్ అధ్యక్షురాలు భూపల్లి హేమలత తదితరులు పాల్గొన్నారు.
సొసైటీ అన్ని రకాల సంబంధించిన సంక్షేమం చూడమని ఇంతవరకు రూపాయి విడుదల చేయాల. 3,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. ఒక పట్టిన ప్రైవేట్ కాలేజీ వాడు, ఇంజనీరింగ్ కాలేజీ వాడు, ప్రైవేట్ డిగ్రీ కాలేజీ వాడు, ప్రైవేట్ పీజీ కాలేజీ వాడు, పాలిటెక్నిక్ కాలేజీ వాడు, అంతా ఈ ఇంటర్మీడియట్ ప్రైవేట్ కాలేజీ వాడు. అరే నువ్వు డబ్బులు ఇస్తావా టీసీ ఇవ్వమంటావు వాళ్ళు. వీడేమో రూపాయి ఇవ్వడు. వీడు ఏమంటారు, ఫ్రీ ఫ్రీ ఫ్రీ, అది ఎస్సీ అన్నీ ఫ్రీయే అని చెప్పి చల్లగా మనల్ని కాలేజీలో జాయిన్ చేసి, నువ్వెందరా ఎస్సీ ఎస్టీ వాడువా, మన వాళ్ళు ఫ్రీ, నువ్వెళ్ళి జాయిన్ అవ్వు, జాయిన్ అయ్యి మళ్ళీ చల్లగా కాలేజీలో తీసుకెళ్లి జాయిన్ చేస్తారు. పాపం మన వాళ్ళు ఏదో కొత్తగా అరే రేవంత్ రెడ్డి అన్న మంచిగా మన ఇందిరమ్మ పాలన, ఆ అమ్మ పాలన, ఈ అయ్య పాలన అని చెప్పి మనల్ని బాగా చేశాడని చెప్పి మన కాలేజీకి వెళ్తే చూడండి చాలా మంది ఫోన్లు చేస్తారు, అన్న మా కాలేజీలో మళ్ళీ మల్లారెడ్డి కాలేజీలో ఇంజనీరింగ్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయలేదు, ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులకి స్కాలర్షిప్ లేవు, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు 3,500 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలి. ఎప్పుడు విడుదల చెప్పు ఫస్ట్. మా పిల్లలు చదువుకోవాలి, హాస్టల్లో సనీస సదుపాయాలు లేవు.
తెలంగాణలో ఉన్న అన్ని రెసిడెన్షియల్ పాఠశాలలో.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.